ఇప్పుడు ఇండియాలో ఓ నిశ్శబ్ద విప్లవం నడుస్తోంది. ఇది బంగారం కోసమో చమురు కోసమో కాదు, అస్సలు కాదు. ఇది ఇరవై ఒకటవ శతాబ్దపు అత్యంత విలువైన వనరు కోసం జరుగుతున్న పోరాటం. అదే డేటా. మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే ఈ కొత్త ప్రపంచంలో ఇండియా ఒక ప్రధాన శక్తిగా ఎలా మారుతోందో ఈ విశ్లేషణలో చూద్దాం. సరే, అసలు ప్రశ్నేంటంటే, గూగుల్, మైక్రోసాఫ్ట్, అమెజాన్ ఇలాంటి ప్రపంచ టెక్ దిగ్గజాలన్నీ బిలియన్లు కొద్దీ డాలర్లని ఇండియాలో ఎందుకు కుమ్మరిస్తున్నాయి? ఈ భారీ పెట్టుబడుల వెనుక ఉన్న అసలు కథేంటి? సమాధానం ఒక రకంగా మనకి తెలిసిన పాత కథే, కాని కొత్త రూపంలో. దీన్నే మనం ఆధునిక గోల్డ్ రష్ అనొచ్చు. ఇక్కడ తవ్వేది బంగారం కాదు, డేటా. నిర్మించేది పట్టణాలు కాదు, డేటా సెంటర్లు. ఈ పోటీలో గెలిచిన వాళ్లే భవిష్యత్ ఏఐ ప్రపంచాన్ని శాసిస్తారు. అయితే ఏ గోల్డ్ రష్ అయినా ఒక అవకాశంతోనే కదా మొదలయ్యేది. మరి ఇండియా ఏఐ అవకాశాన్ని అర్థం చేసుకోవాలంటే ముందుగా ఇక్కడ పరిస్థితుల్ని మనం పరిశీలించాలి. అసలు ఈ కొత్త సరిహద్దుకు దారితీసిన కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. ఇండియా అంటే కేవలం ఒక దేశం కాదు, అదొక డేటా మహాసముద్రం అనుకోవచ్చు. దాదాపు ఒక బిలియన్ ఇంటర్నెట్ యూజర్లతో మనం ప్రపంచ డేటాలో ఐదో వంతుని సృష్టిస్తున్నాం. ఇదే ఏఐ అల్గరిథమ్స్ నడవడానికి కావలసిన అమూల్యమైన ఇంధనమన్నమాట. కానీ అసలు ట్విస్టు ఇక్కడే మొదలవుతుంది. మనం ఇంత భారీ మొత్తంలో డేటాని ఉత్పత్తి చేస్తున్నాం సరే, కానీ దాన్ని స్టోర్ చేసి ప్రాసెస్ చేయడానికి మన దగ్గర సరైన పవర్ లేదు. సింపుల్గా చెప్పాలంటే ఓ పెద్ద నదిని ఒక చిన్న పైపులోంచి పంపాలని చూసినట్టుంది పరిస్థితి. ఈ అసమతుల్యతే ప్రపంచ పెట్టుబడిదారుల్ని విపరీతంగా ఆకర్షిస్తోంది. అందుకే నిపుణులు దీన్ని ఒక సమస్యలా కాకుండా ఒక అద్భుతమైన అవకాశంగా చూస్తున్నారు. ఈ గ్యాప్ని పూరించడం కేవలం వ్యాపార అవసరమే కాదు, మన దేశ భవిష్యత్తుకు కూడా చాలా కీలకం. అందుకే ప్రభుత్వం, ప్రైవేట్ రంగం రెండూ కలిసికట్టుగా ముందుకు దూసుకెళ్తున్నాయి. సరే, మరి ఈ కొత్త బంగారు గనిని తవ్వడానికి వస్తున్న ఆ ప్లేయర్స్ ఎవరు? ఈ ఏఐ గోల్డ్ రష్లో పాలు పంచుకుంటున్న ప్రధాన ఆటగాళ్లు, వాళ్ళు పెడుతున్న భారీ పెట్టుబడుల గురించి ఇప్పుడు చూద్దాం. ఫస్ట్, టెక్ దిగ్గజం మైక్రోసాఫ్ట్. వాళ్ళు ఏదో చిన్న పెట్టుబడి పెట్టడం లేదు, ఏకంగా పదిహేడు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు. ఇది ఆసియాలోనే వాళ్లు పెడుతున్న అతి పెద్ద పెట్టుబడి. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు ఇండియా ఏఐ భవిష్యత్తు మీద వాళ్లకి ఎంత నమ్మకముందో. ఈ రేస్లో మైక్రోసాఫ్ట్ ఒక్కటే లేదు, గూగుల్ కూడా ఏకంగా పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడితో బరిలోకి దిగింది. విశాఖపట్నంలో వాళ్లు కట్టబోయే ఏఐ హబ్ అమెరికా బయట వాళ్లకి అతిపెద్ద కేంద్రం కాబోతోంది. ఇదొక క్లియర్ సిగ్నల్, ఇండియా ఏఐ ఇన్నోవేషన్కి కొత్త సెంటర్గా మారుతోంది.
ఇక మూడో పెద్ద ప్లేయర్ అమెజాన్. వాళ్ళు రాబోయే కొన్నేళ్లలో ముప్పై ఐదు బిలియన్ డాలర్లు ఖర్చు చేయబోతున్నారు. ఒక్కసారి ఆలోచించండి, ఈ మూడు కంపెనీల పెట్టుబడులని కలిపితే అది కొన్ని చిన్న దేశాల జీడిపి కన్నా ఎక్కువ. ఈ నంబర్స్ చూస్తేనే ఈ గోల్డ్ రష్ ఎంత తీవ్రంగా ఉందో అర్థమవుతోంది. అయితే ఈ పోరులో గ్లోబల్ జాయింట్స్ మాత్రమే లేరు, మన దేశీయ సంస్థలు కూడా గట్టిగానే ఉన్నాయి. రిలయన్స్, టీసీఎస్, అదానీ గ్రూప్ లాంటి పవర్ఫుల్ కంపెనీలు కూడా ఈ రేస్లో భారీగా డబ్బులు పెడుతున్నాయి. సో ఇది కేవలం విదేశీ పెట్టుబడుల కథ కాదు, ఇది ఒక జాతీయ ఉద్యమంలా సాగుతుంది. చరిత్ర చూస్తే ప్రతి గోల్డ్ రష్ ఒక బూమ్ టౌన్ని సృష్టిస్తుంది. అంటే హఠాత్తుగా అభివృద్ధి చెందిన పట్టణమన్నమాట. కాని ఇలాంటివి జరగాలంటే కేవలం డబ్బుంటే సరిపోదు, బలమైన ప్రభుత్వ మద్దతు కూడా కావాలి. మరి ఇండియా ప్రభుత్వం ఈ విషయంలో ఎలా ముందుకెళ్తోందో చూద్దాం. ఇక్కడే మనకు ఇండియా ఏఐ మిషన్ కనిపిస్తుంది. ఇది కేవలం ఓ పథకం కాదు, ఓ జాతీయ దార్శనికత. భారతదేశంలో ఏఐని తయారు చేయడం మరియు భారతదేశం కోసం ఏఐ పని చేసేలా చేయడం. ఈ లక్ష్యంతో ప్రభుత్వం ఏఐ అభివృద్ధికి బలమైన పునాది వేస్తోంది. ఈ మిషన్ని ఐదు కీలకమైన పిల్లర్స్ మీద నిర్మించారు. ఒకటి, భారీ కంప్యూటింగ్ పవర్ని నిర్మించటం. రెండు, మన అవసరాలకు తగ్గట్టు ఏఐ అప్లికేషన్స్ డెవలప్ చేయడం. మూడు, ఏఐ కోష్ లాంటి కార్యక్రమాలతో క్వాలిటీ డేటాసెట్స్ క్రియేట్ చేయడం. నాలుగు, మన సొంత ఫౌండేషన్ మోడల్స్ని ప్రోత్సహించడం. ఇక ఐదోది చాలా ముఖ్యమైనది, ఈ విప్లవానికి అవసరమైన స్కిల్స్ని మన వర్క్ఫోర్స్కి అందించడం. ఇదొక కంప్లీట్ స్ట్రాటజీ అన్నమాట. ప్రభుత్వంలో అత్యున్నత స్థాయి నుంచి వస్తున్న ఈ మాటలు వింటే ఈ ప్రయత్నం వెనుక ఎంత బలమైన సంకల్పముందో అర్థమవుతుంది. ఇది కేవలం టెక్నాలజీని అందిపుచ్చుకోవడం మాత్రమే కాదు, ప్రపంచ వేదిక మీద ఇండియాను ఒక ఏఐ పవర్ హౌస్గా నిలబెట్టాలనే లక్ష్యం. చూడండి, ఈ కొత్త ఏఐ బూమ్ టౌన్ కట్టాలంటే ఇటుకలు, సిమెంట్ మాత్రమే సరిపోవు కదా, దానికి తగ్గ స్కిల్స్ ఉన్న మనుషులు కూడా కావాలి. అందుకే మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీలు ఏకంగా కోటి మంది భారతీయులకు ఏఐ స్కిల్స్లో ట్రైనింగ్ ఇవ్వటానికి ముందుకొస్తున్నాయి. ఇది భవిష్యత్తు మీద పెడుతున్న అతి పెద్ద పెట్టుబడుల్లో ఒకటి. ఇంత భారీ పెట్టుబడులని ఆకర్షించడానికి ప్రభుత్వం ఒక రకంగా రెడ్ కార్పెట్ పరుస్తోందనే చెప్పాలి. పన్ను మినహాయింపులు, భూమిని సులభంగా అందుబాటులో ఉంచడం, నిరంతరాయ విద్యుత్ సరఫరా, గ్రీన్ ఎనర్జీకి ప్రోత్సాహం, ఇవన్నీ కలిసి ఇండియాని డేటా సెంటర్ల నిర్మాణానికి ప్రపంచంలోనే మోస్ట్ అట్రాక్టివ్ ప్లేస్గా మారుస్తున్నాయి. సరే, ఇంత పెద్ద పెట్టుబడులు, ప్రభుత్వ ప్రోత్సాహకాలు ఇవన్నీ మనల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నాయి? ఈ ఏఐ గోల్డ్ రష్ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? ఇండియా ఏఐ ఫ్యూచర్ ఎలా రూపుదిద్దుకోనుందో ఇప్పుడు చూద్దాం.
రాబోయే మార్పు ఎంత పెద్దదో చెప్పటానికి ఈ ఒక్క నంబర్ చాలు. ప్రస్తుతం మన data center capacity one point five gigawatts. రెండు వేల ముప్పై నాటికి అది దాదాపు ఏడు రెట్లు పెరిగి పది గిగావాట్లకు చేరుకుంటుందని అంచనా. అంటే ఇది మామూలు పరుగు కాదు, ఒకేసారి రాకెట్లా దూసుకెళ్లడం లాంటిది. ఇంత చేసి ఈ మొత్తం ప్రయత్నం వెనుక ఉన్న అసలు లక్ష్యమేంటో తెలుసా? అది ఒక్క పదంలో చెప్పొచ్చు: ఏఐ సార్వభౌమాధికారం. అంటే విదేశీ టెక్నాలజీపై గుడ్డిగా ఆధారపడకుండా మన డేటాని మనమే కంట్రోల్ చేసుకోవడం, మన స్వంత ఏఐ భవిష్యత్తుని మనమే నిర్మించుకోవడం. ఇదే ఈ గోల్డ్ రష్లో అంతిమ బహుమతి. మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్యనాదెల్లా మాటలు వింటే ఒక విషయం స్పష్టమవుతుంది. ఈ గ్లోబల్ టెక్ కంపెనీలు కూడా ఇండియా లక్ష్యాన్ని అర్థం చేసుకున్నాయి. వాళ్ళు కేవలం ఇక్కడ మార్కెట్ కోసం రావట్లేదు. ఇండియా తన సొంత ఏఐ సామర్థ్యాలను నిర్మించుకోవడంలో భాగస్వాములు కావడానికే వస్తున్నారు. ఇది ఇరుపక్షాలకు విన్ విన్ సిచ్యుయేషన్. సో మన ముందున్న దృశ్యమేంటంటే, ప్రపంచంలోనే అతిపెద్ద డేటా పూల్, బిలియన్ల కొద్దీ డాలర్ల పెట్టుబడులు, దానికి తోడు బలమైన ప్రభుత్వ మద్దతు. ఈ మూడు శక్తులు కలిసినప్పుడు మనం ఒక చారిత్రాత్మక మార్పుకు సాక్షిగా నిలుస్తున్నామా? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క తరువాతి అధ్యాయం సిలికాన్ వ్యాలీలో కాకుండా ఇండియాలో రాయబడుతుందా? దీనికి సమాధానం కాలమే చెప్పాలి. కానీ ఆ కొత్త అధ్యాయానికి పునాదులు మాత్రం ఇక్కడే పడుతున్నాయి.